Heritage VET Plus YouTube ఛానల్కి స్వాగతం.
Endometritis అంటున్నారు.
ఈయన 21 రోజుల లోపు వస్తుంది. గర్భసంచి మొత్తం వాపు వచ్చేస్తుంది.
ఒక రకంగా పోషక లోపాల వల్ల కూడా
పెన్సిలిన్, సెఫలోపోరిన్స్ ఇవి ఉంటాయి. యాడెడ్ మినరల్స్, విటమిన్స్, కాల్షియం అనేది.
పాడి పశువుల పోషణలో ముఖ్యంగా గర్భకోశ వ్యాధులు అనేవి రైతులకు తీవ్రంగా నష్టం కలిగిస్తున్నాయి. వీటిలో ముఖ్యంగా పోషక లోపాల వల్ల వచ్చే సమస్యలు కొన్ని అయితే కొన్ని వ్యాధులు అనేవి రైతులకు అంతుపట్టకుండా ఉన్నాయి. వీటిలో ముఖ్యంగా ఎండోమెట్రైటిస్ అనేది తీవ్ర నష్టం కలిగిస్తూ ఉంది. ఈ వ్యాధి అనేది ఎందుకు వస్తుంది, దీని నివారణకి ఏ విధమైన చర్యలు చేపట్టాలి, ఇది రాకుండా మున్ముందు రైతులు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి వంటి అంశాల గురించి హెరిటేజ్ పశు వైద్యాధికారి డాక్టర్ ప్రదీప్ ద్వారా ఇప్పుడు తెలుసుకుందాం. ప్రదీప్ గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
ఈ పశు పోషణలో ముఖ్యంగా గర్భకోశ వ్యాధులు అనేవి రైతుకు అంతు చిక్కని విధంగా ఉన్నాయి. రకరకాల పోషక లోపాల వల్ల కొన్ని అంటున్నారు, కొన్ని వ్యాధుల వల్ల అంటున్నారు. ఇప్పుడు ఎండోమెట్రైటిస్ అంటున్నారు, ఇది ఎందుకు వస్తుందండి?
దీనికి పలు కారణాలు ఉంటాయండి. ఒకటి ఏంటంటే మన క్రిమి కీటకాలు, బ్యాక్టీరియా, ఫంగస్, ప్రోటోజోవా, వైరస్ వీటి వల్ల రావచ్చు. ఒకటి షెడ్లో నీట్గా లేకపోయినా, చుట్టూ ఎన్విరాన్మెంట్ అంటాం, షెడ్ చుట్టూత అది పరిశుభ్రంగా లేకపోయినా ఈ ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఫుడ్ మెయింటెనెన్స్, అంటే ఇప్పుడు న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్ వల్ల బయట ఇప్పుడు మనకి దొరికే గడ్డిలో వీటిలో ఏమైందంటే ఖనిజ లోపాలు తక్కువ ఉంటున్నాయి. వీటి వల్ల ఏమవుతుందంటే ఎనిమల్కి కావాల్సిన పోషకాలను దానివల్ల ఏమవుతుందంటే ఇమ్యూన్ రెస్పాన్స్, వ్యాధి నిరోధక శక్తి అనేది తగ్గిపోతుంది. దీనివల్ల ఏమవుతుందంటే ఈ చిన్న చిన్న ఇన్ఫెక్షన్స్ కూడా పెద్దగా అయిపోయి ఆవుకు అనేది నష్టం జరిగిస్తూ ఉంటుంది.
దీంట్లో వ్యాధి నిరోధక శక్తి తగ్గటం అనేది కీలకం.
కీలకం.
పశువులు కొట్టాలనేవి పూర్తి స్థాయిలో శుభ్రత ఉండటం అనేది ఏ రైతుకు సాధ్యం కాదు అసలు.
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మామూలుగా సెక్సువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజ్ అంటాం. ఈ ఏంటంటే దున్నపోతుల వల్ల, లేకపోతే సెమెన్ వల్ల, లేకపోతే గిత్తల వల్ల ఆ ఒక ఆవు దాటినప్పుడు వాటి నుంచి ఒకదానికొకటి అట్లా కూడా స్ప్రెడ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఈ రెండింటి వల్ల మెయిన్గా మనం ఈ వ్యాధి అనేది మనం గమనించవచ్చు.
సో ఇది అంటువ్యాధే.
అంటువ్యాధి
ఈ ఎండోమెట్రైటిస్ వ్యాధి లక్షణాలను రైతులు ఏ విధంగా గుర్తించాలి?
ఒకటండి, మనకి ఈయన 21 రోజుల తర్వాత నుంచి ఆవు కానీ గేదె కానీ యోని భాగం నుంచి మనకి తెల్లటి చీము లాంటి ద్రవాలు కారుతూ ఉంటాయి. అది ఒకటి మనం చూసుకొని గమనించాలి. ఇంకోటి నార్మల్గా ఇప్పుడు మనకి ఎదకొచ్చినప్పుడు మనం చేపించిన తర్వాత కూడా ప్రతి 20 రోజులకి మళ్ళీ అట్లా 3 సార్లు వచ్చినట్టయితే కట్టకుండా అది కూడా మనం ఎండోమెట్రిటిస్ అనేది లక్షణాల కింద గమనించుకోవచ్చు. దీనిలో 2 రకాలు ఉంటుందండి, ఎండోమెట్రిటిస్కి ఇంకోటి మెట్రైటిస్ అనేది ఉంటుంది. మెట్రైటిస్ అనేదేమో మనకి ఈయన 21 రోజుల లోపు వస్తుంది. గర్భసంచి మొత్తం వాపు వచ్చేస్తుంది మెట్రైటిస్. దాంట్లో ఏమైందంటే మనకి జ్వరము, పాల దిగుబడి తగ్గిపోవటం, మేత తగ్గిపోవటం ఇలాంటివన్నీ కనిపిస్తుంటాయి. కానీ ఎండోమెట్రిటిస్ అనే కేసులో మనకి జ్వరం ఎక్కువ కనపడదు, మేత నార్మల్గా తింటూ ఉంటుంది, పాల దిగుబడి అంతగా కనిపించదు. ఈ రెండింటిని డిఫరెన్స్ చేసుకొని మనం దానికి దీనికి తేడా గమనించి ఎక్స్పీరియన్స్ ఉన్న వెటనరీ డాక్టర్ కనుక మనం సంప్రదించినట్టయితే వాళ్ళు వచ్చి పర్రెక్టబుల్ ఎగ్జామిన్ చేసి లోపల వాపు ఏమైనా ఉంటే వాళ్ళు ఐడెంటిఫై చేసి దానికి Treatment చేస్తూ ఉంటారు. ఇలాంటి లక్షణాలు అనేది మనకు ఒక ఐడియా కావాలన్నా కూడా మన హెరిటేజ్ ద్వారా Heritage VET Plus YouTube ఛానల్లో మనం ఏ ఏ వ్యాధికి ఎటువంటి లక్షణాలు ఉంటాయి అనేది మనం యూట్యూబ్ ఛానల్లో కూడా ప్రొవైడ్ చేస్తూ ఉంటాము. వీడియోస్ తీసి అవి చూసి కూడా రైతులు అవగాహన తెచ్చుకొని లక్షణాలు చూసి గమనించి డాక్టర్ని సంప్రదించవచ్చు. ఇన్ఫెక్షన్ ఇది జనరల్గా వస్తూ ఉంటుంది. ఎనిమల్ కనుక దానికి ఇమ్యూన్ పవర్ ఎక్కువ ఉంటే దానంతర అదే రికవరీ చేసుకుంటుంది, ఇన్ఫెక్షన్ అనేది బయటకు కనపడదు.
ఓ.
లో ఇమ్యూన్ ఉన్న వాటిలోనే మనం ఇన్ఫెక్షన్ ఎక్కువ చూస్తూ ఉంటాము. వాటికి మనం ఈ క్రాసింగ్ దున్నపోతుల నుంచి దాటించడం, గిత్తలు దాటించడం ఆపేసేసి వాటికి Treatment చేయించి ఒక 1 or 2 months ఏదో వచ్చినా కూడా మనం దాటించకుండా హోల్డ్ చేస్తే మనం ఈ వ్యాధిని కంట్రోల్ చేసుకోవచ్చు.
ఏం Treatment చేయాలంటారు?
Treatment అనేసరికి అండి ఇప్పుడు 2 టైప్స్ ఉంటుందండి. ఒకటి గర్భసంచిలోకి డైరెక్ట్ గన్ను, ఇప్పుడు సెమన్ చేసే గన్ ఉంటుంది, ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ గన్ అని. ఆ గన్ ద్వారా మనం యాంటీబయాటిక్స్ కనుక లోపలికి ఎక్కించినట్లయితే మనం ఆ ఇన్ఫెక్షన్ కంట్రోల్ చేయొచ్చు. ఇంకోటి సిస్టమిక్ ఇన్ఫెక్షన్, డైరెక్ట్ మనం మజిల్కి కానీ రక్తనాళాల ద్వారా యాంటీబయాటిక్స్ ఉంటాయి, అవి ఇచ్చినా కూడా మనం ఇది కంట్రోల్ చేసుకోవచ్చు.
డాక్టర్ సలహా మేరకే చేయాలి.
చేయాలి. రైతు తానంతట తాను చేసుకోవడానికి ఇది కుదరదు. ఖచ్చితంగా ఒక ఎక్స్పీరియన్స్ ఉన్న డాక్టర్ కానీ వెటనరీ అసిస్టెంట్ కానీ మనం ఇది చేయొచ్చు.
ఎటువంటి ఇంజెక్షన్స్ ద్వారా కంట్రోల్ చేస్తారు?
మనకి యాంటీబయాటిక్స్ వచ్చేసరికి పెన్సిలిన్స్ ఉంటాయండి, పెన్సిలిన్స్, సెఫలోపోరిన్స్ ఇవి ఉంటాయి ఒక టైపు. ఇంకోటి ఏంటంటే గర్భసంచిలోకి ఎక్కించే ఇప్పుడు అయోడిన్ ఉంటుంది. అయోడిన్ అనేది మనం డైల్యూట్ చేసి ఇన్సెమినేషన్ గన్ ద్వారా లోపలికి ఎక్కించినట్లయితే ఒకరోజు మార్చి ఒకరోజు ఆ ఇన్ఫెక్షన్ అనేది కంట్రోల్ చేసుకోవచ్చు. ఆ కండిషన్ బట్టి ఏంటంటే అది రైతు తనంతట తను చేసుకోవడానికి కుదరదు కాబట్టి ఆ సంప్రదించిన డాక్టర్ చూసి దాని కండిషన్ ఎట్లుంది, సివియారిటీని బట్టి మనం యాంటీబయాటిక్స్ రాస్తూ ఉంటుంది.
ఒక రకంగా పోషక లోపాల వల్ల కూడా పశువు అనేది నీరసించి ఈ వ్యాధికి గురవుతూ ఉంటుందని చెప్తా ఉన్నారు. మరి ఆ పశువు హెల్దీగా ఉండాలంటే ఏం చేయాలంటారు?
ఒకటండి, ఈయన వారం ముందు నుంచి ఈయన వారం తర్వాత కూడా ఇది మెయిన్గా కీలకమైన టైం అండి. ఏంటంటే ఈయన ముందు ఈయన తర్వాత ఏమైందంటే దూడ బయటకు వచ్చిన తర్వాత ఎనిమల్ చాలా వీక్ అయిపోతుంది. అప్పుడు దాని ఇమ్యూన్ సిస్టమ్ అనేది డౌన్ అవుతుంది. అప్పుడు ఈ ఛాన్సెస్ ఉంటాయి ఈ డిసీజెస్కి అటాక్ అవ్వడానికి. వాటికి ఏం చేయాలంటే మనం ఈయన ముందు ఈయన తర్వాత ఒక 1 వీక్ అట్లా కాల్షియం రెగ్యులర్గా సప్లై చేస్తూ ఉండాలి. మినరల్ మిక్చర్స్ మన హెరిటేజ్ నుంచి కూడా ప్రొవైడ్ చేస్తూ ఉంటాము. హెరిటావిట్, హెరిటామిన్ అనేది ఇవి మనం రోజు ఒక 50 గ్రాముల చొప్పున మన ఎనిమల్కి ఇచ్చినట్టయితే ఈ ఇమ్యూన్ సిస్టమ్ అనేది బూస్ట్ అవుతుంది. దీనివల్ల ఏంటంటే ఎనిమల్ వీక్ అవ్వకుండా డిసీజ్ రాకుండా మనం అరికట్టుకోవచ్చు.
కాల్షియం ఎంత అందించాలండి?
కాల్షియం రోజుకు ఒక 50 ml.
So ఈ రెండు అందించడం వల్ల వాటిలో వ్యాధి నిరోధక శక్తి అనేది పెరిగి డిసీజ్ లొంగకుండా ఉంటుంది.
లొంగకుండా ఉంటుంది. రాకుండా షెడ్లోకి చూసుకోవాలంటే ఎట్లా అంటే ఫస్ట్ డెలివరీ అయ్యేటప్పుడు ఒకటి చుట్టూత పరిసరాలు శుభ్రంగా ఉండాలి. మనకి ఎటువంటి ప్రాబ్లం ఉన్నా కూడా ఎమ్మటే నియర్ బై డాక్టర్ని సంప్రదించాలి. ఇంకొకటి మనకు ఇప్పుడు దొరికే మేత అనేది నేలలో ఖనిజ లోపాలు తక్కువ ఉండటం వల్ల మేతలో కూడా అదే లోపాలు ఉంటాయి. మనం ఏం చేయాలంటే బయట నుంచి యాడెడ్ మినరల్స్, విటమిన్స్, కాల్షియం అనేది ఆవు కనుక మనం ఎగస్ట్రా ఇచ్చినట్టయితే ఈ ఇమ్యూన్ సప్రెషన్ అనేది కంట్రోల్ అయ్యి ఇమ్యూనిటీ అనేది బూస్ట్ అవుతుంది. మెయిన్గా డెలివరీ అయిన ఎమ్మటే ఆవుల్ని మళ్ళీ బయటకు తీసుకెళ్తాం, గేదెలను బయటకు తీసుకెళ్తూ ఉంటారు. చెరువుల్లో కానీ వాటిలో దింపకుండా. ఇంకోటి మాయ సకాల టైంలో పడకపోయిన ఎమ్మటే డాక్టర్ని పిలిపించి తీపిచ్చుకొని దానికి Treatment చేయించుకున్నట్టయితే ఈ వ్యాధిని అరికట్టుకోవచ్చు. దీనివల్ల మనకి కలిగే లాభాలు ఎట్లుంటాయంటే రిపీట్ బ్రీడింగ్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. మనం ఒకటికి రెండు సార్లు సెమన్ చేయగానే మనకి ఆవు కానీ గేదె కానీ కడుతుంది, మనకి ఈతకి ఈతకి మధ్యలో దూరం తగ్గుద్ది. మనకి సంవత్సరం నుంచి సంవత్సరం లోపు దూడం తీసుకోవచ్చు. పాల దిగుబడి కూడా మంచిగా పెరుగుద్ది దీనివల్ల.
Heritage VET Plus YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని తాజా కార్యక్రమాల కోసం పక్కనున్న గంట సింబల్ నొక్కండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియోను షేర్ చేసి మరింత మంది రైతులకు ఈ సమాచారం చేరువ చేయండి. ధన్యవాదములు.